ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీకు నీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నరదిష్టి అనేది ఎక్కువగా ఉంది తల్లి. ఈ దిష్టి తగలడం వల్లే నీ సమస్యలు అనేవి అడ్డుపడుతూ ఉన్నాయి. అంటే తీరకుండా సమస్యలు అనేవి అడ్డుపడడానికి కారణం ఈ నరదిష్టి కూడా ఒక కారణమే తల్లి. అందువల్ల ఈ దిష్టిని ఫస్ట్ నువ్వు ఈ రోజే, అంటే ఎప్పుడైతే కనుక నువ్వు విషయాన్ని తెలుసుకుంటున్నావో అప్పుడే వెంటనే ఈ పని చేయి తల్లి. అంటే ఉప్పు నీటితో దిష్టి తీసి పారే అని చెప్పి ఒక సందేశాన్ని బాబా మనకి పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం జరిగింది, ఉప్పు నీటితో ఎలా దిష్టి తీసి పారేయాలి అనే కథని, అనే ఒక విషయాన్ని ఈరోజు పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే విషయాలన్నీ కూడా అండి అందరికీ చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయండి. అంటే ఇదన్నీ కూడా బాబాగారి ఆశీర్వాదం వల్ల ఎవరికి వెళ్ళి ఈ మెసేజ్ చేరాలో ఆయనకు తెలుసు కాబట్టి అందరికీ ఆయనే పంపిస్తూ ఉంటారండి. అందువల్ల చూసిన వెంటనే ఇవన్నీ కూడా సందేశాలన్నీ కూడా మన మంచి కోసమే కాబట్టి మనం ఇలా చేయడంలో తప్పనేదే లేదు. ఎందువల్ల ఇలా జరిగింది, ఎందుకు బాబా ఇలా చెబుతున్నారు అని అంటే కనుక నిజంగా ఒక ఇంట్లో జరిగిన ఒక విషయం అండి. బాబానే నిజంగా ఒక మంచో చెడో ఏ విషయమైనా సరే ముందుగానే మనకు తెలియచేస్తూ ఉంటారు. అలాగే ఆ ఇంట్లో వాళ్ళందరికీ కూడా అంటే బాబా అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు కూడా బాబా గుర్తు చేస్తూ ఉంటారు. మనం ఒకసారి చెప్పంగానే మనం మర్చిపోతూ ఉంటాం. సరే రేపు చేసుకోవచ్చులే, ఎల్లుండి చేసుకోవచ్చులే అని పెండింగ్ పెట్టేస్తూ ఉంటాం. అది ఏమైపోతుంది అంటే రోజు కూడా కనీసం వారానికి ఒక్కసారైనా సరే మన ఇంట్లో వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి దిష్టి తీయాలని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడున్న జనరేషన్కి ఏమైపోయిందంటే మన పని మీద పడిపోవడం వల్ల మర్చిపోతూ ఉన్నాం. అందువల్ల ఒక సమస్య మనకి జరగటం లేదు, తీరలేదు, ఒక కోరిక తీరటం లేదు, చాలా డిలే అయిపోతుంది, మధ్యలో చాలా గ్యాప్ వచ్చేస్తుంది అని అనుకున్నప్పుడు మనం ఏమనుకుంటున్నాం, అయ్యో బాబా మన కోరిక తీర్చడం లేదే అని చెప్పి బాబా మీద కోపడుతున్నాం. కానీ మన సైడ్ ఏదైనా తప్పుందా, ఒక నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉందా అనేది మనం చూసుకోవాలన్నమాట. అలాగా ఒక భక్తురాలు ఇంట్లో అండి ఎప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో చాలా వరకు కూడా గొడవలు పడటం, పద్దాక ఏడుపులు ఏడుస్తూ ఉండటం, లేదంటే కనుక ఏదో ఒక అనారోగ్యము సమస్యకి గురవటం, లేదంటే కనుక ఇంట్లో ఉన్న వస్తువులు పద్దాక పాడైపోవటం ఇలా జరుగుతూ ఉండేది. మనశ్శాంతి అనేది లేకుండా తను ఒక అరగంట సేపన్నా ఒక గంటన్నా సరే గుడికి వెళ్ళి కూర్చుంటే తప్ప నాకు మనశ్శాంతి ఉండదు అని చెప్పి ఎప్పుడూ కూడా తను బాబా గుడికి వెళుతూ గురువారం గురువారం ఒక హోరా సమయంలో కానీ మామూలు టైంలో కానీ ఒక గంట సేపు కూర్చొని వచ్చేదండి. అప్పుడు మనసులో అనుకుంటూ ఉండేది, బాబా ఏంటి బాబా ఎప్పుడు చూసినా సరే నాకు ఇంట్లో మనశ్శాంతి అనేదే లేదు. ముందండి మనకి ఆనందంగా ఉండాలి అని అన్నా, ఒక కోరిక అనేది నెరవేరాలి అని అన్నా కూడా మన మనసు అనేది చాలా వరకు కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి. అలాంటి ప్రశాంతత అనేది మన ఒక్కళ్ళ వల్లే సాధ్యమవుతుందా? ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మనకి కోఆపరేట్ చేయాలి కదా, అందరూ కూడా హ్యాపీగా ఉండాలి కదా. ఒక ఉద్యోగానికి వెళుతున్నారు, హస్బెండ్ వెళ్తున్నారు, ఆయన మంచి చక్కగా తిరిగి రావాలి, ఏ సమస్య లేకుండా వస్తే మనకి హ్యాపీ. అంతేగాని ఏదైనా ఒక సమస్యతో వచ్చి ఈరోజు ఇలా జరిగిందిరా, నా పర్సు పోయిందనో, మొబైల్ పోయిందనో, లేదంటే ఆఫీస్లో వాళ్ళు తిట్టారనో ఏదైనా అన్నారనుకోండి, మనకు చాలా వరకు కూడా డిసప్పాయింట్మెంట్ అయిపోతుంది. అలాగే పిల్లల గురించి, పిల్లలు ఏదైనా బయటకు ఆడుకోవడానికి వెళుతూ ఉంటారు, బయట పడిపోయి వస్తూ ఉంటారు, దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఆ దెబ్బలను చూడగానే మనకు భయం వేస్తుంది. అదే ఏదైనా చిన్న చిన్న దెబ్బలన్నా కూడా మనకి చాలా ప్రాణం పోయినట్టు ఉంటుంది. అందువల్ల ఇలాంటి విషయాలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి జరుగుతున్నాయి. బాబా నేను ఇంటికి వెళితే చాలు ఏదో ఒక విషయం వినాలని అని భయపడుతున్నాను, అందువల్ల నేను ఇక్కడే కూర్చుంటాను బాబా అని చెప్పి బాబా గుళ్ళోనే కూర్చుండిపోయేదండి. అందువల్ల అలాంటి విషయాలన్నీ కూడా ఫస్ట్ మనం పారద్రోలాలి అని అంటే కనుక బాబా ఎప్పుడు కూడా ముందుగానే హెచ్చరిస్తూ ఉంటారు. అమ్మా నువ్వు అంటే మనం ఎప్పుడైనా సరే కొంచెం బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం బాగున్నట్టుగా కనిపించామనుకోండి, ఇన్ని బాధలు ఉన్నా కూడా బయటికి కొంచెం మంచిగా కనపడితే ఏమంటారు, అబ్బా ఆవిడ చూడు ఎంత బాగుందో, ఆవిడకి ఎలాంటి బాధలు లేవురా నాయన, ఎప్పుడు చూసినా చక్కగా నవ్వుతూనే ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, ఉంటే ఇలా ఉండాలి అని వెంటనే అనేస్తారు అన్నమాట. అదేంటంటే మనం ఎంత బాధపడుతున్నామో, వాళ్ళ ఇంట్లో ఏం సమస్యలు ఉన్నాయో అనేది ఎవరికీ తెలియదు. అందువల్ల అలాగా ఒకసారి అన్నా కూడా అండి అది కూడా ఒక దిష్టిగానే మారిపోతుంది. దానివల్ల మనకేమైపోతుంది అంటే అది ఒక రకమైన నరదిష్టి. నరదిష్టికి నాపరాళ్ళు కూడా పగిలిపోతాయి అనేది మనకి ఒక పెద్దవాళ్ళు చెప్పడం మట్టుకే కాకుండా ఒక ఐతికంగానే మిగిలిపోయిందండి. అందువల్ల అలాంటి నరదిష్టి అనేది వాళ్ళు మంచి కోసమో చెడు కోసమో దేనికోసమైనా కానీ ఒక మెప్పు అనేది మనకి ఒక సంతోషంగా ఉండే విషయాన్ని వాళ్ళు చూసి ఈ మాట అన్నారంటే కనుక అది కూడా ఒక రకమైన దిష్టేనండి. అందువల్ల ఈరోజు ఎప్పుడైతే కనుక తను బాధపడుతూ ఉందో ఎలాగా ఆ రోజు నుంచి కూడా అండి అక్కడ గుళ్ళో కూర్చున్న ఒక ఆయనకి చెప్పిందనమాట ఇలాగా, అమ్మ ఏంటి ఎప్పుడు చూసినా దిగులుగా ఉన్నారు, ఇలా కూర్చుంటారు, సైలెంట్గానే ఉన్నారే, ఒక ప్రసాదం ఇచ్చినా కూడా మీరు తీసుకోవటం లేదు, ఏం మాట్లాడటం లేదు అని చెప్పి ఆ గుడిలో పూజారండి అడుగుతారనమాట ఈవిడ దగ్గరికి వచ్చి. లేదండి పూజారి గారు, మా ఇంట్లో ఇలాంటి పరిస్థితి, మాకు ఎప్పుడు చూసినా సరే ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉన్నాయి, నేను ఈ సమస్యలన్నీ చూసి చూసి చాలా విసిగిపోయాను, మాకేం జరిగిందో ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియట్లేదని అన్నప్పుడు ఆ గుడిలో ఉన్న ఆయన చెప్పారనమాట, అమ్మ ఒకసారి నన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళండి, నేను సమస్య ఏంటో నా వల్ల అయిన సమస్య నేను తీరుస్తానని అన్నప్పుడు ఆయన ఆవిడతో పాటు ఇంటికి తీసుకెళ్లారంటే, అంటే ఆ గుడికి పద్దాక వెళ్ళడం వల్ల తెలిసిన వాళ్ళు కాబట్టి ఇంటికి వెళ్ళి చూసిన తర్వాత ఆ ఇంట్లో మనకు తెలిసినంత వరకు కూడా ఏదైనా సరే ఒక ఇంట్లో సరిగ్గా లేదు అమ్మ, ఇది సరే ఇక్కడ సరిగ్గా లేదు, అది సరిగ్గా లేదు, ఇలా ఇది తప్పుగా మనం చేస్తున్నాము, ఈ పని చేయకూడదని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలాగా ఈయన ఏం చెప్పారు అని అంటే, అమ్మ మీ ఇల్లు అంతా కూడా కరెక్ట్గానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, పూజ రూమ్ దగ్గర నుంచి మీరు చేసే పనులు, ఇల్లు కూడా చక్కగా శుభ్రంగా నీట్గా చక్కగా పెట్టుకున్నారు. కానీ బయట వాళ్ళ ఇంటి వచ్చే ఒక దిష్టి వల్లే మీ ఇల్లు అనేది నరదిష్టితో బాధపడుతూ ఉంది. అందువల్ల నువ్వు ఒక రాగి చెంబు కానీ రాగి గ్లాస్ కానీ ఉంటే కానీ తీసుకురా అని చెప్పేసి ఆయన తీసుకురమ్మన్నారండి. తీసుకొచ్చిన తర్వాత దాంట్లో కొంచెం ఒక గుప్పెడు కల్లుప్పు ఉంటే తీసుకురా అని చెప్పి ఆ కల్లుప్పుని దాంట్లో వేసి కలిపేసేసి ఆ నీళ్ళలో కలిపేసి అందరినీ కూడా కూర్చోమన్నారనమాట. ఎప్పుడు ఆ తూర్పు దిక్కుగా కూర్చున్నట్టుగా చూస్తున్నట్టుగా తూర్పు దిక్కు వైపు కూర్చోమన్నారు అందరినీ కూడా. ఇంట్లో ఒక నలుగురు ఉన్నారనమాట. వాళ్ళ నలుగురికి కూడా ఈయన ఆ నీళ్లతో దిష్టి తీశారనమాట. అంటే కుడి చేతి వైపు నుంచి ఎడమ చేతి వైపుకి, ఎడమ చేతి నుంచి కుడి చేతి వైపుకి 3 సార్లు దిష్టి తీసేసిన తర్వాత ఆ నీళ్లు తీసుకెళ్ళి బయట పారపోసేయమన్నారు. బయట అంటే మన షింక్లో అయినా సరే మనం పారపోసుకోవచ్చు. ఇలాగా రాగి కానీ ఇత్తడి గ్లాస్ కానీ మన ఇంట్లో లేకపోయినా సరే మన ఇంట్లో మామూలుగా ఏదైనా స్టీల్ గ్లాస్ కానీ ఏదున్నా సరే దాంట్లో అయినా సరే మనం ఇలా దిష్టి తీసుకోవచ్చు. ఇలా రాగి గ్లాసులో తీస్తే ఇంకా మంచిదండి. మనం ఎప్పుడు కూడా కల్లుప్పుతో దిష్టి తీస్తూ ఉంటాం. ప్రతి ఆదివారం అయినా సరే మర్చిపోకుండా చేసుకోవాలి. శనివారం కానీ ఆదివారం కానీ ఏదో ఒక రోజు. ఇంకా అలా దిష్టి తీసి పారేసిన తర్వాత నుంచి అండి, ఆ మరుసటి రోజు నుంచి ఆవిడకి చాలా హ్యాపీగా ఒక పాజిటివ్గా ఉన్నట్టుగా చాలా చలాకీగా ఉండడం అనేది జరిగిందనమాట. ఆ తర్వాత గుడికి వెళ్ళి ఆ గురువారం వెళుతుంది కదా, వెళ్ళినప్పుడు అయ్యా మాకు చాలా హ్యాపీగా అనిపించిందండి, చాలా సంతోషంగా ఉన్నాము మేము మీరు చేసిన ఈ పరిహారం వల్ల అని చెప్పి చాలా ధన్యవాదములు అని చెప్పి ఆయన గురువు గారికి అంటే ఆ పూజారి గారికి చెప్పిందండి. చెప్పినప్పుడు ఆయన చెప్పారనమాట, అమ్మ ప్రతి వారము కూడా మీరు ఇలా చేసుకోండి, సమస్యలు అనేవి ఎక్కడి నుంచో రావు, మన చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే సమస్యలు, మనకి మనమే ఏదో ఒక ప్రాబ్లంలో ఉన్నామని బాధపడుతూనే ఉంటాం కానీ చిన్న చిన్న విషయాలు కూడా మనం మర్చిపోతూ ఉంటాం. అలాగ చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ కూడా వారానికి ఒకసారి ఇలా దిష్టి తీస్తూ ఉండండి అని చెప్పి చెప్పారండి. ఇది కూడా అండి అక్షరాల మనందరము కూడా పాటించవలసిన ఒక విషయం. ప్రతి ఆదివారం నాడు కానీ, ఆదివారం అంటే ఎందుకంటున్నాము, ఆదివారం అంటే ఇంట్లో అందరూ ఉంటారు కాబట్టి అందరినీ కూర్చోబెట్టి చక్కగా ఒక గ్లాసు నీళ్ళల్లో కల్లుప్పుని వేసి ఆ గ్లాస్తో ఆ నీళ్లతోటి అలాగ చక్కగా 3 సార్లు తిప్పుతూ దిష్టి తీసేసి ఆ నీళ్లు పారబోసేయండి ఫ్రెండ్స్. నిజంగా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, హ్యాపీగా ఉంటారు పిల్లలందరూ కూడా చక్కగా ఎలాంటి సమస్యలు లేకుండా. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను, ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఎదురు చూస్తున్నానండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.